Hi friends, welcome to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం IlluIllaluPillalu serial గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ధీరజ్ ప్రేమ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ధీరజ్ని ప్రేమని కలిపి ఫోటోలు తీస్తూ ఉంటారు. ఫోటోలు తీస్తూ ఉంటుంటే ఇక చాలే, ఇక ఆపేయండి, ఇక మీ ఫోటోలు మీరు అంటూ వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోతే ఫ్రెండ్స్ అందరూ అనుకుంటారు, వీళ్ళు అసలు నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారా లేదా మామూలుగా కోపంతో చేసుకున్నారా అర్థం అవ్వట్లేదు, వీళ్ళు ఫోటోలు దిగడానికి కూడా ఇంత ఇబ్బంది పడిపోతారేంటి అని ధీరజ్ ఫ్రెండ్స్ ప్రేమ ఫ్రెండ్స్ ఇద్దరూ అనుకుంటూ ఉంటారు. వీళ్ళ పెళ్లి వెనకాల ఏదో మతలబు ఉన్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అలా అనుకుంటుంటే ధీరజ్ వాళ్ళ మామయ్య వచ్చి ఆ డౌట్ను నేను మీకు క్లియర్ చేస్తాను అంటాడు. ఎలా క్లియర్ చేస్తారు చెబుతారా మీరు అని ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మామయ్యని అడుగుతారు. అప్పుడు ఆ నేను చెబుతాను అంటాడు. వీళ్ళు వీళ్ళ ప్రేమ ఎలా ఉంటదంటే, వీళ్ళు ఎప్పుడూ తిట్టుకుంటూ కొట్టుకుంటూనే ఉండేవాళ్ళు. అలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండంగానే వీళ్ళు ప్రేమలో పడ్డారు. పై మనకి మాత్రం చూడడానికి వీళ్ళు ఎప్పుడు తిట్టుకున్నట్టే కనిపిస్తారు, కానీ బ లోపల మాత్రం వీళ్ళిద్దరి మధ్యన జీడిపాకం సాగినట్టు వాళ్ళ ప్రేమ సాగుతూనే ఉండేది. అది నాకు ఈ ధీరజ్ గాడు ప్రేమను పెళ్లి చేసుకొని వచ్చేంత వరకు అర్థం అవ్వలేదు. ఆ ప్రేమను పెళ్లి చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ ప్రేమ ఎంత గట్టిదో అప్పుడు నాకు అర్థమైంది. మనకి కనబడడానికి అలా పైకి కోపంగా ఉన్న లోపల మాత్రం వాళ్ళిద్దరికి చాలా ప్రేమ ఉంది కాబట్టే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని వచ్చారు ఫ్రెండ్స్ అని అంటాడు. అవునా అని ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు. అందుకనే మీరందరూ చక్కగా చల్లగా కూల్గా కూల్ డ్రింక్ తాగి కూల్గా ఇంటికి వెళ్ళండి అని వాళ్ళ మావయ్య అంటాడు. సరేలేరా అని వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్ళిపోతారు. ధీరజ్ వాళ్ళ మావయ్య కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వెనకమాల ధీరజ్ వాళ్ళ అక్క ఉంటుంది. ఆ అక్క ఉండి వీళ్ళ పెళ్ళి నిజంగా వీళ్ళు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నట్టు అనిపించడం లేదు నాకు కూడా, వీళ్ళు పెళ్లి వెనకాల ఏదో ఉంది, దాన్ని నేను కనిపెట్టాలి అని అనుకుంటుంది. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే, రామరాజు వాళ్ళ ఊరు పెద్దలతో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండే ఉండగా వాళ్ళ మనవరాలు వచ్చి, నానా నాకు తాతయ్య ఒక బొమ్మ కొనవా, అక్కడ ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మ నాకు చాలా బాగా నచ్చింది, ఆ బొమ్మ కొను తాతయ్య అని అడుగుతుంది. అప్పుడు రామరాజు అంటాడు, ఇప్పుడు కాదులే అమ్మా ఆగు, కాసేపు ఆగి కొంటాను, వచ్చి కొంటాను ఆగమ్మా అంటాడు. ఆ లేదు తాతయ్య నాకు కావాలి ఆ బొమ్మ, ఇప్పుడే కొను తాతయ్య, నాకు ఇప్పుడే కొను తాతయ్య అంటుంది. కొంటానంటున్నాను కదమ్మా, కాసేపు ఆగు, కాసేపు ఆగి వచ్చి కొంటాను అని రామరాజు అంటాడు. అప్పుడు వాళ్ళ మనవరాలు అంటుంది, నువ్వు లేట్ చేస్తే తాతయ్య అదే ఆ బొమ్మను ఎవరో ఒకరు కొనేసుకుంటారు, అప్పుడు మనం వెళ్ళి చూస్తే మనకి ఉండదు ఆ బొమ్మ అని ఏడుస్తుంది. సరే వస్తున్నా ఉండు అని ఆమెకి చెప్పి పెద్ద మనుషులతో మాట్లాడే వాళ్ళ పెద్ద మనుషులతో నేను ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి మనవరాల్ని తీసుకొని బొమ్మ కొనటానికి షాప్కి వెళ్తాడు. ఆ షాప్కి వెళ్తే ఆ షాప్ ఆ బొమ్మలు ఏం కావాలమ్మా, నీకు ఏ బొమ్మ కావాలో చూసుకో వీటిల్లో అని చూపిస్తాడు. నాకు ఆ బొమ్మ కావాలి తాతయ్య అని చూపిస్తుంది. ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి, ఆ షాప్ అతను లేడేంటి అని అటు ఇటు చూస్తాడు. అటు ఇటు చూసి ఒక ఆమె ఆ పక్కన ఉంటే ఆమెను అడుగుతాడు, ఏమ్మా ఇక్కడ ఈ షాప్ అతను ఏడి అని అడుగుతుంది అడుగుతాడు. అప్పుడు ఆమె అంటుంది, అదిగోండి అటు వెళ్ళాడు, అదిగోండి అక్కడ ఉన్నాడని చూపిస్తుంది. అయితే ధీరజ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడుతూ, ఏరా పద్దాక నాకు కంగ్రాచులేషన్స్ చెప్పమాకండి, ఇప్పటికి నువ్వు చెప్పిన వాళ్ళలో నువ్వు ఇరవై ఓడివి, నన్ను చావగొట్టమాకండి కంగ్రాట్స్ చెప్తూ అంటూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడుతూ ఉంటే విశ్వ కొంతమంది రౌడీలను పంపిస్తాడు కదా, ఆ రౌడీలలో ఒక రౌడీ అంటే ఈ రామరాజు మనవరాలు బొమ్మ కొందామనుకున్న షాప్ పెట్టిన అబ్బాయే ఈ ధీరజ్ని చంపడానికి వస్తాడు. ఇంత కత్తి తీసుకొని వెనకమాల కూర్చొని ఉంటే ధీరజ్ని వెనకమాల నుంచి వేసే ఆ కత్తితో పొడవడానికి వస్తూ ఉంటాడు. కత్తితో ఇలా పొడుస్తూ ఉండగా రామరాజు ఏయ్ బాబు ఇట్రా అంటాడు. ఏయ్ బాబు అని ఇట్రా అనేపాటికి ఆ కత్తి తీసి లోపల పెట్టేసుకుంటాడు. చొక్కా పైకి లేపి బొడ్లో పెట్టేసుకుంటాడు. పెట్టేసుకొని అప్పుడు వెనక్కి తిరిగి చూస్తాడు. అలా వెనక్కి తిరిగి చూస్తే అటువైపున ధీరజ్ ఉంటాడు. అప్పుడు ధీరజ్ అనుకుంటాడు, మా నాన్న నన్నే పిలుస్తున్నాడు అనుకుంటా అని వెనక్కి వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు. ఏంటి నాన్న నువ్వు నన్నే పిలిచావా, నన్ను పిలిచావా నాన్న, ఏంటి నాన్న అని అంటాడు. అయినా సరే రామరాజు పట్టించుకోకుండా ఏ బాబు నిన్నే పిలుస్తున్నా, రమ్మంటే రావేంటి, ఇట్రా అని పిలుస్తాడు. పిలిస్తే అప్పుడు అతను నెమ్మదిగా వస్తూ ఉంటాడు. ఏంటి బొమ్మల షాప్ అక్కడ పెట్టి నువ్వు ఇక్కడ ఉంటావేంటి, పిల్లల బొమ్మలు అడుగుతుంటే బొమ్మల షాప్ పెట్టి ఆయన అప్పుడు చేతిలో కత్తి చూస్తాడు. కత్తి చూసి, ఏంటి నువ్వు బొమ్మలు అమ్ముకునేవాడివి, నీ దగ్గర కత్తి ఉందేంటి, ఏంటి చెప్పు, సమాధానం చెప్పవేంటి, కత్తి ఎక్కడి నుంచి వచ్చింది నీకు అని అడుగుతాడు. అప్పుడు ఏం మాట్లాడు ఆ అబ్బాయి. మాట్లాడకపోతే పక్క నుంచి ఒక కొబ్బరికాయలు అమ్ముకునే అబ్బాయి వచ్చి, సార్ సార్ ఇది కత్తి నాదే సార్, ఇది నేను కొబ్బరికాయలు కొట్టే కత్తి, నేను పట్టుకో అని ఇతనికి ఇచ్చాను, ఇతను ఇటు వచ్చేసి ఉంటాడు అని అంటాడు. అవును సార్, ఇతనిదే సార్, ఇతనే నన్ను పట్టుకోమన్నాడు సార్ అంటాడు. ధీరజకి వెళ్ళిపోతాడు. అంటే సరే రా, రావేంటి, రా, బొమ్మ కొనుక్కోవాలి, అక్కడ షాప్ పెట్టి అటు ఇటు తిరుగుతావేంటి, మా మనవరాలకి బొమ్మ కొనివ్వాలి, నువ్వు రా అని అంటాడు. సరేనని వెళ్తాడు. ఆ బొమ్మ కొని ఇస్తాడు. కొని ఇస్తే ఆయన వా ఆడి వాలకం అది చూసి రామరాజుకి డౌట్ వస్తుంది, ఈడేంటో తేడాగా ఉన్నాడు అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ రౌడీ కూడా ఛా చెడగొట్టేశాడు, కరెక్ట్ టైంకి వచ్చాడు అని ఆ రౌడీ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడతో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే, ఊర్లో మైకా పెట్టి ఆటల పోటీలు జరుగుతున్నాయి, పాల్గొనే వాళ్ళు పాల్గొనండి, గిఫ్ట్లు సంపాదించుకోండి అని మైకాలో చెబుతూ ఉంటారు. అలా చెబుతూ ఉంటే రామరాజు కుటుంబం మొత్తం రోడ్డు మీద ఆ పోటీలకు రా వస్తున్నారు. వస్తూ ఉంటే పెద్దమ్మాయి మాత్రం ఇంత పెద్ద సంచి పట్టుకొని నడుస్తూ ఉంటది. అప్పుడు వాళ్ళ మామయ్య అంటాడు, ఏంటమ్మా ఇంత పెద్ద సంచి తీసుకొని వస్తున్నావు, ఏంటి గిఫ్ట్ల కోసమా అంటాడు. గిఫ్ట్ల కోసమే, నువ్వు గిఫ్ట్ల కోసం వస్తున్నట్టు లేదు, ఈ జాతరలో ఉన్నటువంటి వస్తువులన్నీ కొట్టేయడానికి వస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటాడు. అప్పుడు అవును మామయ్య, నాకు ఈ ఆలోచన రానే రాలేదు, నిజమే కదా, ఈ ఆలోచన నాకు వచ్చుంటే ఇంకా రెండు మూడు సంచులు వేసుకొని వచ్చేదాన్ని నేను, నాకు ఈ ఆలోచన ఇంటికాడ రాలేదు మామయ్య అని అంటుంది. అలా అంటూ ఉంటే మైకాలో చెబుతూ, ఈ ఆట చాలా గమ్మత్తుగా ఉంటది, ఆట ఎంత బాగుంటుందంటే మొగుడు పెళ్ళాల మధ్య ఆట, ప్రేమికుల మధ్య ఆట, ఈ ఆట చాలా వింతగా విచిత్రంగా చాలా బాగుంటుంది అంటాడు అని మైకాలో చెబుతూ ఉంటాడు.
అప్పుడు ధీరజ్ వాళ్ళ మావయ్య అంటాడు, ఏంటి ఉప్పు బస్తాలు మోయడమా అంటాడు దే ధీరజ్ వాళ్ళ మావయ్య. అప్పుడు ఆ మైకాలో చెప్పే అతను అంటాడు, ఉప్పు బస్తాల్లా వాళ్ళ పెళ్ళాలని వాళ్ళ భుజాల పైన నడుం పైన ఎక్కించుకొని ఆడే ఆట అని చెబుతాడు. అప్పుడు అందరూ అవునా అని అంటారు. తర్వాత వాళ్ళ సాగర్ వాళ్ళ అక్క అంటుంది, అవును ఈ ఆటలో మీరు పాల్గొనాలి అని అంటుంది. అమ్మ కొత్త కోడలా ఇటు రా అని అంటుంది. ఏంటి అంటుంది. ఏది నువ్వెలాగో నాకు ఆడపడుచు కట్నం కట్నం ఇవ్వలేదు, ఈ ఆటలైనా గెలిచి గిఫ్ట్లైనా సంపాదించి ఇవ్వండి అని అంటుంది. అప్పుడు ప్రేమ అంటుంది, ఆడపడుచు కట్నమా అంటుంది. ఆడపడుచు కట్నం అంటే కూడా తెలియదా నీకు, ఆడపడుచు కట్నమా అంటున్నావు, నీలాంటిదే అందంట, చింతకాయల్ని చూసి ఇంత వంకరగా ఉన్నాయి ఇవేంటి అన్న అందంట, అలాగా నీకు ఆడపడుచు కట్నం కూడా తెలియదా, ఇప్పుడు మీకు నీకు రెండే రెండు దారులు ఉన్నాయి, ఇస్తే నాకు ఆడపడుచు కట్నం ఇవ్వు, లేదా ఈ పోటీ ఈ పోటీలో పాల్గొని నాకు గిఫ్ట్లు సంపాదించు అని అంటుంది. వీళ్ళని అన్న తర్వాత సాగర వాళ్ళని కూడా అడుగుతుంది, అమ్మ సాగరం పె పెళ్ళామా మరదలా, నువ్వు నాకు తులం బంగారం అని చెప్పి అర తులం బంగారం పెట్టావు, మళ్ళీ నీకు నేను తెల్లారి తులం కొంటాను అని చెప్పి ఇంత మటుకి కూడా కొనలేదు, ఆడపడుచు కట్నం కూడా ఇవ్వలేదు, కాబట్టి మీరు కూడా ఈ పోటీలో పాల్గొని నాకు గిఫ్ట్లు సంపాదించండి అంటుంది. అదేంటి వదిన ఇప్పుడేంటి మీరు నువ్వు అలా మాట్లాడతావేంటి అని నర్మదా అంటుంది. అలా అంటం కాదు, నీకు కూడా రెండే రెండు దారులు ఉన్నాయి, నువ్వు ఈ పోటీలో పాల్గొంటావా లేదంటే ఇప్పటికిప్పుడు నా ఆడపడుచు కట్నం ఇవ్వండి అని అంటుంది. అప్పుడు సాగర్ అంటాడు, మా యక్క మామూలుది కాదు, ఇక పట్టుకుందంటే వదలదు, మనల్ని ఇలా ఇసిగిస్తూనే ఉంటుంది, మనం ఆడి గెలిస్తే సరిపోతుంది, లేదంటే మనల్ని వదలదు అని సాగర్ అంటాడు. సరే అని నర్మదా అంటుంది. అప్పుడు అయితే ధీరజ్ అను ప్రేమ మాత్రం మేము ఈ ఆటలో పాల్గొనం, నేను ఆడను అని ధీరజ్ అంటాడు. ప్రేమ కూడా నేను కూడా ఆడను అంటుంది. అయితే ఆడకపోతే నా ఆడపడుచు కట్నం ఇవ్వండి, నా ఆడపడుచు కట్నం ఇచ్చేసి మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఆడపడుచు కట్నం ఇవ్వకపోతే ఆడాల్సిందే, అయినా మీకు భార్యాభర్తలేగా, మీ ఇద్దరికి ఆడడానికి ఏంటి అంత బాధ, అసలు మీరు నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారా అని అంటుంది. అలా అంటే అప్పుడు అందరూ అవాక్కయ్యి చూస్తూ ఉంటారు. అప్పుడు బుజ్జమ్మ అంటుంది, ఏయ్ పెద్దమ్మాయి ఏంటి అసలా నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదా, ఏం మాట్లాడితే అది మాట్లాడతావు, నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతావు అని బుజ్జమ్మ అంటుంది. మరే మా ఆడడానికి ఏమైంది, ఇల్లు మొగుడు పెళ్ళాలేగా, ఈ ఆటలో ఫన్నుగా ఉంటది కదా, సరదాగా ఆడొచ్చు కదా, అలాగే నాకు కూడా గిఫ్ట్లు వస్తాయి కదమ్మా, నేనేం తప్పుగా అన్నాను అని పెద్దమ్మాయి అంటుంది. అప్పుడు సరేలేరా పదండి ఆడండి ఏమైంది అని బుజ్జమ్మ అంటుంది. అలా ఆడడానికి తీసుకెళ సరే ఇక ఆటలో ఆట ఆడడానికి మొదలవుతారు. అప్పుడు ఈ ఆటలో రూల్స్ ఏంటని మైకాలో చెబుతారు. ఈ ఆటలో రూల్స్ ఏంటంటే మీ ఆవి మీ పెళ్ళాలను మీ భుజాలపైన ఎక్కించుకొని అక్కడ గీత దాకా, అక్కడ గీత గీసాం, ఆ గీత దాకా వెళ్ళి మళ్ళీ ఇటు రావాలి. అలా రాకుండా మధ్యలో దింపేసిన అక్కడ ఆగిపోయినా ఈ ఆట ఓడిపోయినట్టే అని మైకాలో చెబుతారు. వింటారు. సరే అని సాగరు వాళ్ళు ఆ పోటీ చేసే వాళ్ళందరూ నవ్వుతారు. వీళ్ళు మాత్రం సీరియస్గా కోపంగా ఉంటారు. నర్మదా సాగరు నర్మదా అని భుజం పైన ఎక్కించుకుంటాడు. అలాగే మిగతా వాళ్ళందరూ ఎక్కించుకుంటారు. ఈ ధీరజ్ ప్రేమను ఎక్కించుకోడు, ఎక్కించుకోకుండా అలాగే ఉంటాడు. ప్రేమ కూడా ఎక్కదు. అప్పుడు ధీరజ్ అంటాడు, నీకు చెప్పింది వినబడడం లేదా, మళ్ళీ నీకు బొట్టు కాటిక గాజులు పెట్టి చెప్పాలా, ఎక్కి చావు అని అంటాడు. ఇలా అప్పుడు ప్రేమ అంటుంది, నాకు చాలా ఇరిటేటింగ్గా చిరాగ్గా ఉంది ఇలా ఆడాలంటే అని అంటుంది. నాకు మాత్రం సరదాగా ఉంది, ఎక్కువ ముందు అని అంటాడు. అప్పుడు ప్రేమ ఎక్కుతుంది, అబ్బా పైకి ఎక్కుతుంది. ఇలా ఎక్కుతుంటే ధీరజ్ అంటాడు, ఏంటే ఇంత బరువు ఉన్నావు, ఇంట్లో ఫుడ్ అంతా నువ్వే తినిచేస్తున్నావా ఏంటి అని అంటాడు. అప్పుడు ప్రేమ అంటుంది, రే ఎక్స్ట్రాలు చేయకు, ఎక్కువ మాట్లాడావనుకో మెడ వంచి పడేస్తా అని అంటుంది. అలా ఎక్కించుకొని ఆటలో ముందుకు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండంగానే ఇక్కడితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.